ఆయన ప్రేమ కూడా సత్యమే. చూద్దాం మొదటి యోహాను నాలుగు పదహారు. ఆయన నా ఎడల చూపించే ప్రేమ కూడా సత్యమే కదా. ఆస్తులుంటే ఎంత ప్రేమిస్తారో, ఆస్తులుండి అంతస్తులుండి అధికారం ఉంటే వచ్చేవాడికి పోయేవాడికి పొంతుండదు. పలకరించే వాళ్ళు ఎంత బాగా పలకరిస్తారు. ఒక అధికారం ఉన్నప్పుడు, ఒక అందం ఉన్నప్పుడు, ఒక ఆస్తి ఉన్నప్పుడు అందరూ చుట్టాలే, అందరూ బంధువులే. లేనప్పుడు ముఖం చూసే నాదుడు ఉండడు, పట్టించుకునే నాదుడు ఉండడు కదా. చాలాసార్లు మన డిజిగ్నేషన్ బట్టి, మన హోదాని బట్టి, మన సంపదను బట్టి మన గౌరవాలు దొరుకుతాయి. కానీ దేవుని ప్రేమ ఎలాంటిదంటే నీ స్థితిని బట్టి, నీ అందాన్ని బట్టి, నీ ఘనతను బట్టి నిన్ను ప్రేమించడంలే. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైంది. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము పదహార వచనంలో చాలా శ్రేష్టమైన మాట కనిపిస్తా ఉంది. నాలుగు పదహారు ఏమని రాయబడింది? మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలుచుండు వాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. చాలా ప్రాముఖ్యమైన మాట. మన ఎడల దేవుని ప్రేమ మనం ఎరిగిన వారమై. ఎంత గొప్ప ప్రేమ! ఎక్కడ వారం, ఏ స్థితిలో ఉన్నవారం? పుట్టంగానే దేవుణ్ణి ఎరిగామా? పుట్టంగానే చర్చికి వచ్చామా? లేదు. మన యవన మన జీవితంలో ఎంత భాగాన్ని కోల్పోయిన తర్వాత ఎంత ఆయన మనం ఆయన్ని వెతకలేదు, ఆయనే మనల్ని వెతికాడు. మనం ఆయన దగ్గరకు రాలేదు, ఆయనే మన దగ్గరకు వచ్చాడు. మనం ఆయన ప్రేమను గ్రహించలేదు, ఆయన తన ప్రేమను మన ఎడల కనబరుస్తూనే ఉన్నాడు, కనబరుస్తూనే ఉన్నాడు, కనబరుస్తూనే ఉన్నాడు. ఎందుకనగా ఆయన ప్రేమ సత్యం, ఆయనే సత్యం. ఆయన ఆయన నా ఎడల చూపించే ప్రేమ సత్యమైనది కదా. కొన్నాళ్ళకి లోకపు ప్రేమలట ఒక ఆయన చెప్పాడు, లోకంలో ప్రేమలట తొట్టిలోని నీళ్లు లాంటివంట. నీళ్లు పట్టి ఒక నాలుగు రోజుల తర్వాత చూడండి, ఆ నీళ్ళు ఏమైపోతాయి? మారిపోయి వాడుకోవడానికి వీలు కాకుండా అందులో లేకపోతే ఏదైనా బ్యాక్టీరియా ఫార్మేషన్ జరుగుతుంది. కానీ దేవుని ప్రేమట, దేవుని ప్రేమ బావిలోని నీళ్లు వంటిదట. అంటే ఎంత తోడినా కదండి, బావిలో నీళ్ళు ఏమవుతా ఉంటాయి? ఊరతానే ఉంటాయి, ఊరతానే ఉంటాయి. ఈ లోక సంబంధమైన ప్రేమ ఒకరోజు వెక్కసముగా మారచ్చు. ఈ లోక సంబంధమైన ప్రేమ ఒకసారి నెత్తిమే పెట్టుకొని రెండోసారి కింద పడేయచ్చు. ఈ లోకపు ప్రేమ ఎదుటివాడు అర్థం చేసుకోక చిన్నాభిన్నం చేయవచ్చును. కానీ దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన నన్ను ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని కూడా నా కొరకు ఇచ్చేంతగా. అబ్రహాముని దేవుడు ఏమన్నాడంటే, నీ నీకు లేకగలిగిన ఒక్కొక్క ఏకైక కుమారుని ఏం చేయమన్నాడు? నాకు ఇచ్చే అన్నాడు. ఒకవేళ ఈ మాట మనతో అంటే చర్చికి కూడా రావేమో కదండి, కదా, చర్చికి కూడా రావేమో. ఆయన తన లేక లేక కలిగిన కుమారుని కూడా ఇవ్వడానికి ఇష్టపడినట్టు యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు సర్వ మానవాళి, ఆ మాట స్పష్టంగా రాయబడి ఉంది. మొదటి యోహాను నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంది. చెప్పండి, నిన్ను నన్ను ప్రేమించే దేవుని గొప్ప గొప్పతనం ఏంటిదో. అందుకే ఒకటి, ఆయన సత్యం మాట, ఆయన ప్రేమ కూడా సత్యమే.